నేను ఫస్ట్ సారి ఓడిపోయినప్పుడు 72,000 ఓట్లు, మళ్ళీ ఇప్పుడు ఓడిపోయినప్పుడు 72,000 ఓట్లు. నేను 2 సంవత్సరాలు ఇప్పటికీ ప్రజల్లోనే ఉంటున్నా. కనుమరుగు అయ్యేటువంటి మనిషిని నేను కాదు. నేను కనుమరుగు అవుతున్నా, లైమ్ లైట్లో ఉంటున్నా అని రోజు లెక్కలేసుకున్న వ్యక్తిని కూడా. నేను అక్కడ పుట్టి అక్కడ పెరిగి అక్కడ ప్రజల కోసం జీవించే వ్యక్తిని కనుక నేను రోజు టీవీలలో కనబడ అవి నేను చూడను. ప్రజల ఆకలి, ప్రజల కష్టాలు, ప్రజల కన్నీళ్ళను ఏ విధంగా తీర్చాలని, అవి ఏ విధంగా వాళ్ళని పైకి తీసుకురావాలని ఆలోచించారు కనుక ఆ లెక్కలో ఆ పర్సంటేజ్ చూసుకుంటుంది కాదు, అది దుద్దిల్ల శ్రీధర్ చూసుకుంటాడు. దుద్దిల్ల శ్రీధర్ రోజు పర్సంటేజ్ చూసుకొని ఏ విధంగా మళ్ళీ ఇప్పుడు మొన్న ఎన్టీవీ వాళ్ళతోటి నా మీద దాడి చేయించిండు, రేపు ఇంకో టీవీతో దాడి చేయించుడు, ఒక పేపర్తో దాడి చేయిస్తాడు, ఇక్కడ నుంచి ఒక టీమును పంపించి దాడి చేస్తాడు. అట్లా రకరకాలుగా ఆయన కుట్రలు చేస్తాడు తప్ప నాకు ఆ పర్సంటేజ్లతో అవసరం లేదు.
అంటే kaleshwaramproject అవినీతికి సంబంధించి 900 కోట్లు పుట్ట మధుకర్ వెనకేసుకున్నారు అనే ఆరోపణలు కూడా వస్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
900 కోట్ల నేనేమంటున్నా, ఇంతకుముందు ఒక టీవీ వాళ్ళకి చెప్పిన 1 కోటి రూపాయలు తీవను ఆయన, 1 కోటి రూపాయలు తీసినా కూడా అవి ప్రజలకే ఇస్తా. ఏది ఒక అవినీతి సొమ్ము నా దగ్గర ఉన్నా ఇప్పుడు అవమానపడాలిగా, మీరు ప్రశ్న ఆయనకే వేయాలి కదా. ఆయన మీద అన్ని ఆరోపణలు చేయించినావు ఆదాయ దుద్దిల్ల శ్రీధర్, మరి 22 నెలలు అయింది, ఏం చేస్తున్నావా, ఒక్కటన్నా బయటికి తీయకపోతే అని అడగాలి కదా. కనుక వాళ్ళ ఆరోపణలు చేసి ఎదుటోళ్ళను ఆగం చేయడం తప్ప, ఎదుటోళ్ళను ఎదురు లేకుండా చేసుకోవడం తప్ప వాళ్ళు సాధించింది ఇంకోటి ఏం లేదు. ఏం సాధించరు కూడా వాళ్ళ లైఫ్లో.
చూసారు కదా, తన జీవితం అంతా కూడా ప్రజాక్షేత్రంలోనే ఉందని అయితే మాత్రం పుట్ట మధుకర్ చెప్పుకోవచ్చు.